ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
ఈ రాబోయే మహాశివరాత్రి సందర్భంగా మేము పొదిలి డిపో నుంచి పొదిలి డిపో పరిధిలో ఉన్నటువంటి కురిచేడు, దర్శి, ఈ మర్రిపూడి, కొనకనమిట్ల ఈ చుట్టుపక్కల ప్రదేశాల నుంచి శ్రీశైలానికి, అట్నే రామతీర్థానికి మేము స్పెషల్ బస్సులు పెట్టి ఈ మహాశివరాత్రి అంతా కూడా ప్రజల సౌకర్యార్థం వాళ్ళకి అనువుగా ఉండేటట్టుగా ప్రతి పది నిమిషాలకి పదిహేను నిమిషాలకి శ్రీశైలానికి కంటిన్యూస్గా రామతీర్థానికి బస్సులు నడపాలని ప్లాన్ చేశామండి. ఈ అవకాశాన్ని పొదిలి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకొని మా బస్సులను ఆదరించాలని ఈ మహాశివరాత్రి సందర్భంగా మేము పెట్టినటువంటి అన్ని బస్సులు ప్రయాణికుల సౌ సౌకర్యార్థం మాత్రమే పెట్టినట్టుగా గమనించాలని తెలుపుకుంటున్నాము. మా ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణం చేయండి, ఆటోల్లో ఎక్కవద్దు. ఆటోల వల్ల ప్రమాదాలు, ప్రాణహాని జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా శ్రీశైలానికి వెళ్ళాలన్నా రామతీర్థానికి వెళ్ళాలన్నా మేము ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక బస్సులో ప్రయాణం చేయాలని తెలుపుతున్నాను. శ్రీశైలానికి పదిహేను నుంచి ఇరవై బస్సులు స్పెషల్ బస్సులు పెట్టామండి. అట్నే రామతీర్థానికి పది బస్సులు పెట్టాము. ప్రయాణికుల అవసరాన్ని బట్టి ఇంకా సర్వీసులను పెంచడానికి అవకాశం ఉందని మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నానండి. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.